వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జయదేవ్ మిత్ర టిఫిన్ చేస్తున్నప్పుడు ఇలా చెప్తూ ఉంటారు, రేపు గుళ్ళో పూజ ఉంది మిత్ర అని చెప్పి అనగానే, పూజ ఏం పూజ అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న వివేక్, అది అన్నయ్య శాంతి పూజ అనగానే ఇటు జయదేవ్ అంటారు, నువ్వు లక్ష్మి ఇద్దరు కలిసి ఆ పూజ చేయాలి అని చెప్పి అనగానే ఇక మిత్ర కోపంగా టిఫిన్ తినేవాడలా లేచి నించుంటాడు. ఇక దూరంగా ఇదంతా చూస్తూనే ఉంటారు మనీషా, దేవి అని. ఇక మిత్ర దగ్గర ఇటు లక్ష్మి ఇటు అరవింద కూడా ఉంటారనమాట. ఇక మిత్ర లక్ష్మితో ఇలా అంటాడు, అసలు నేను నీతో కలిసి జీవితం పంచుకోవాలని నాకు ఉద్దేశమే లేదు, నువ్వే వద్దనుకుంటున్నాను. అలాంటిది నీతో కలిసి నేను పూజ ఎలా చేస్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పు లక్ష్మి అని చెప్పి మిత్ర అడుగుతాడు. అంటాడు, వాడి ప్రోగ్రెస్ రిపోర్ట్లో నేను సంతకం చేశాను కదా అని చెప్పి నాతో ఇంకా ఏవేవో చేయిద్దాం అనుకుంటున్నావా, నీ తెలివితేటలు నా దగ్గర కాదు అని చెప్పి మిత్ర ఫైర్ అవుతాడు లక్ష్మి మీద. ఇక ఇదంతా చూస్తున్న మనీషా దేవి అని దేవి అని అంటుంది, మొత్తానికి మిత్ర భలే ఫైర్ అయ్యాడు లక్ష్మి మీద అనగానే అప్పుడు మనీషా, ఇదే ఉందంటే ఇది జస్ట్ టీజర్ మాత్రమే లక్ష్మికి అంటుంది మనీషా.